Hello guys, welcome back to Beautyness. ఈ రోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోతున్న టాపిక్ వచ్చేసి రోజ్ పెటల్తో బ్యూటిఫుల్ సోప్ అండి. It is really working for skin whitening and acne control. So ఈ సోప్ని మనము యూస్ చేయడం వల్ల మన స్కిన్ టోన్ అనేది బ్రైటనింగ్ అయితే అవుతుందన్నమాట. సో ఎప్పుడు కూడా మార్కెట్లో దొరికే సోప్స్ని యూస్ చేయడమే కాకుండా ఇలా ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా రోజ్ పెటల్స్ని తీసుకోండి. ఇవి హైబ్రిడ్ రోజ్ పెటల్స్ అయితే మనకి వర్కింగ్ ఉండవు. ఇది కంప్లీట్గా మనకి నాటివి అవి అయితే ఉండాలన్నమాట. అంటే మనకి ఇంట్లో గార్డెన్లో ఉంటూ ఉంటాయి కదా, సో అవి. సో వాటిని మనము ఇట్లా తీసుకొని కంప్లీట్గా వాష్ చేసుకొని నేను రూమ్ టెంపరేచర్లో వన్ డే లీవ్ చేసేసాను. మీరు అలా కాకుండా ఫ్రెష్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ వాటర్ తీసుకునేటప్పుడు మీ స్కిన్ టోన్కి బాగా సెట్ అయ్యే వాటర్, అంటే రెగ్యులర్గా మీరు బాత్ చేస్తే మీకు సెట్ అయ్యే వాటర్ని తీసుకోండి. ఈ విధంగా మనము మిక్సీలో వేసుకొని కంప్లీట్గా పేస్ట్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి ఉండాలన్నమాట. కంప్లీట్గా మెత్తగా అయితే అవ్వాల్సిన పని ఏం లేదు. ఫైన్ పేస్ట్ కాకుండా ఇలా సింపుల్గా అయితే మీరు గ్రైండ్ చేసుకోవచ్చు. ఒక్కటేసరికి మనకి ఇలా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ దీన్ని మనం స్టెయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనము ఏంటి అంటే పెటల్స్ అనేవి చిన్న చిన్నవి మనకి ఇందులో వచ్చేలాగా చూసుకోవాలి. లేదు అంటే మనం క్లాత్లో అయినా తీసుకోవచ్చు, లేదా ఇలా అయినా తీసుకోవచ్చు. చాలా సింపుల్గా మనము ఇలా రోజ్ వాటర్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసేసి ఈ సోప్ని అసలు యూస్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, ఇందులో నేను టర్మరిక్ని యూస్ చేస్తాను, వైటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యూస్ చేస్తాను. ఇవి రెండింటి వల్ల మీకు యాక్ని అనేది రాకుండా మీ స్కిన్ అనేది అన్ఈవెన్గా లేకుండా ఈవెన్గా ఉంటుంది. అండ్ స్కిన్ టోన్ కాంప్లెక్షన్ని కూడా బ్రైటనింగ్ చేస్తుంది. సో మీకు చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అంతేకాకుండా స్కిన్ బ్రైటనింగ్ కూడా అవుతుంది. ఈ సోప్ వచ్చేసి మినిమం థర్టీన్ ఇయర్స్ నుంచి యూస్ చేయడం మంచిది. మనం ప్రిపేర్ చేసే హ్యాండ్ మేడ్ సోప్స్లో acne control, pigmentation control, for skin whitening only ఇలాంటి బ్యూటిఫుల్ సోప్స్ అయితే ఉంటాయి. ఇంకా ఫర్దర్గా మీకు ఎలాంటి సోప్ కావాలి అనేది నాకు let me know in the comment section. So ఈ విధంగా మనము కంప్లీట్గా అయితే రిమూవ్ చేసేసుకున్నాం కదా, వాటర్ అనేది స్టెయిన్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం దీన్ని పక్కన అయితే పెట్టేసేద్దాం. సోప్ బేస్ అయితే తీసుకుందాము. ఈ సోప్ బేస్ అనేది నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నాను, only for one seventy rupees. ఇది నేను సెకండ్ టైం సోప్ ప్రిపేర్ చేసుకుంటుంది. ఇది వన్ సోప్ కాదు, ఎగ్జాక్ట్లీ నేను ఫోర్ సోప్స్ వచ్చేలాగా తీసుకున్నాను. సో ఈ విధంగా సోప్ బేస్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. నేను ఇక్కడ ఆల్రెడీ వాటర్ అనేది ఇక్కడ స్టవ్ మీద పెట్టాను. ఇది పెట్టుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేస్తే మనకి వాటర్ అనేది ఇలా బాయిల్డ్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు మాత్రమే ఈ సోప్ బేస్ని పెట్టి మనం లైట్గా మెల్ట్ చేసుకుంటూ ఉంటే కంప్లీట్గా లిక్విడ్ లాగా ఫామ్ అవుతుంది. ఈ ప్రాసెస్ అనేది జరగడానికి మనకి టెన్ మినిట్స్ టైం తీసుకుంటుంది. సో ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం మొత్తంగా ఒక్కసారిగా కరగకుండా స్లోగా కరుగుతూ ఉంటుంది. ఒకసారి మనం ఒక బౌల్తో పెట్టుకున్న తర్వాత ఒక గరిటెతో కానీ స్పూన్తో కానీ తిప్పుకుంటూ ఉంటే మనకి నీట్గా అడుగంటకుండా వస్తుంది పర్ఫెక్ట్గా. సో ఈ విధంగా అయితే రావాలన్నమాట. ఈ సోప్ని మెన్ అండ్ ఉమెన్ ఎవరైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న బ్యాక్టీరియా, మన స్కిన్ మీద ఉన్న బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ని టర్మరిక్ అనేది పూర్తిగా తగ్గిస్తుంది. ఈ సోప్ మనకి స్కిన్ వైట్నింగ్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం ఇవ్వాలే మేము సోప్ ప్రిపేర్ చేయాలి, మాకు అసలు ఏం తెలీదు అనుకున్న వాళ్ళకు కూడా వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఫ్రాగ్రెన్స్ కోసం ఎసెన్స్ ఆయిల్స్ని కానీ లేదా ఏం తీసుకోలేదన్నమాట. అంటే నేను జస్ట్ హ్యాండ్ మేడ్ ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకునేలాగా. ఫర్ సేలింగ్ పర్పస్ అయితే అవన్నీ కూడా నేను చెప్పచ్చు మీకు. బట్ ఇక్కడ నేను సేలింగ్ పర్పస్ కాదు, ఓన్లీ ఎవరైనా ఇంట్లో చేసుకొని వైట్నింగ్ కోసం ట్రై చేయాలి అనుకునే వారి కోసం మాత్రమే అన్నమాట. సో దీంట్లో ఫ్రాగ్రెన్స్ వేసుకుంటే మనకి స్కిన్ టోన్ అనేది బాగా వైట్నింగ్ అవుతుంది, అలా ఏముండదు. జస్ట్ మనకి కలర్ అండ్ నెక్స్ట్ వచ్చేసి స్మెల్ కోసం అన్నమాట. సో ఇవి మాత్రమే ఉంటాయి. సో యూజెస్ ఏముండదు, నేను అందుకే ఇక్కడ మీకు చూపించట్లేదు. అదంతా కాస్ట్ బడ్జెట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇలా సింపుల్గా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులో మనకి ఫ్రాగ్రెన్స్ కోసం అంటే ఈ సోప్ అనేది గుడ్ స్మెల్ రావడం కోసం అయితే నేను ఇక్కడ రోజ్ వాటర్ని యూస్ చేస్తాను. ఇక్కడ నేను టర్మరిక్ని ఫస్ట్ కొంచెం సోప్ బేస్లో మిక్స్ చేసైనా యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను. ఇది మీకు టైం టేకింగ్ ప్రాసెస్ అనుకున్నట్లయితే ముందుగానే ఒక బౌల్లో అయితే కొంచెం తీసుకొని మిక్స్ చేసుకునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి one or two minutes time taking అయితే ఉంటుంది. సో కంప్లీట్గా నీట్గా మిక్స్ చేసేద్దాము, ఎలాంటి బబుల్స్ లేకుండా నీట్గా అయితే రావాలన్నమాట. సో కంప్లీట్గా సోప్లోకి మనము ఇక్కడ మౌల్డ్లోకి తీసుకున్న తర్వాత స్ప్రే చేసుకున్నా సరే మనకి బయట మార్కెట్లో ఎలా ఉంటాయో సోప్స్ అలానే వస్తాయి. మీకు కావాలంటే నేను నెక్స్ట్ టైం తప్పకుండా అయితే చూపిస్తాను. ఇక్కడ నేను టర్మరిక్ని ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వైటమిన్ ఈ క్యాప్సిల్. ఇది వేసుకోవడం వల్ల స్కిన్ టోన్ని చాలా ఈవెన్గా చేస్తుంది. మన స్కిన్ అనేది ఏంటి అంటే ఏదైనా మనకి చిన్న చిన్న మచ్చలు కానీ అలాంటివి ఉన్నా కూడా కంప్లీట్గా క్లియర్ అవుతాయి. స్పాట్స్ ఏమి ఉండనివ్వకుండా క్యూర్ అండ్ క్లియర్ స్కిన్ ఇస్తుంది. టర్మరిక్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ తగ్గిస్తుంది. రోజ్ పెటల్ నుంచి వచ్చిన జ్యూస్ని మనం తీసుకున్నాం కాబట్టి మనకి మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ని కూడా ఇస్తుంది. ఇక్కడ నేను ఫ్రాగ్రెన్స్ కోసం మాత్రమే రోజ్ వాటర్ని యూస్ చేస్తున్నాను. ఇక్కడ సిలికాన్ మౌల్డ్ని అయితే నేను యూస్ చేస్తున్నాను. మీరు లేదు అనుకుంటే నార్మల్ బౌల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ మౌల్డ్లో యూస్ చేసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది, మనకి ఈజీగా ఉంటుంది. అంటే ఫస్ట్ టైం మేక్ చేసే వాళ్ళకి అయినా ఈజీ అనమాట, ఎక్కువ టెన్షన్ లేకుండా ఈజీగా వచ్చేస్తుంది మీకు సోప్ అనేది. లేదు అనుకుంటే ఒక బౌల్లో ఆల్మండ్ ఆయిల్ are coconut ఆయిల్ని అప్లై చేసుకొని ఆఫ్టర్ మీరు ఈ సోప్ బేస్ వాటర్ని వేసేసుకున్నట్లయితే ఈజీగా మీకు సోప్ అనేది వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీకు ఫాస్ట్గా ప్రిపేర్ అవ్వాలి అనుకున్నట్లయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయొచ్చు హాఫ్ అన్ అవర్ పాటుగా. తర్వాత రిమూవ్ చేస్తే మనకి ఈజీగా అయితే వచ్చేస్తాయి అన్నమాట.
లేదు అనుకుంటే వన్ అవర్ పాటుగా లీవ్ చేసినా కూడా కంప్లీట్గా మనకి డ్రై అయితే అయిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీస్కి ఎగ్జాక్ట్లీ ఫోర్ సోప్స్ అయితే వచ్చాయి. చాలా తక్కువ బడ్జెట్లో ఈజీగా స్కిన్ వైట్నింగ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మన హ్యాండ్స్తో మనం ప్రిపేర్ చేసుకున్న సోప్ని యూస్ చేయడం వల్ల మనకి చాలా సాటిస్ఫై అండ్ హ్యాపీగా కూడా ఉంటుంది. ఈ విధంగా అయితే ఉన్నాయి. నాకు వన్ అవర్ అయితే నేను లీవ్ చేశాను. ఆఫ్టర్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇవి చక్కగా మనకి సోప్స్ అనేవి రెడీ అయిపోయాయి అనమాట. ఇప్పుడు దీంట్లో నుంచి తీయడం అనేది చాలా ఈజీ. అదే మీరు బౌల్లో నుంచి అయితే షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి మౌల్డ్ని తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇది కూడా ఆన్లైన్లో అవైలబిలిటీ ఉంటుంది. Just for one fifty to two హండ్రెడ్లో మీకు దొరుకుతుంది ఇది కూడా. సో ఈ విధంగా అయితే రిమూవ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎలాంటి సోప్ కావాలి, ఏ ఇంగ్రీడియంట్స్తో కావాలి అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి. ఇక్కడ నేను తీసుకున్న చిన్న చిన్న పెటల్స్ అనేవి మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉండి లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు రోజ్ పెటల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకున్నా కూడా మీ స్కిన్ టోన్ అనేది మంచిగా బ్రైట్నింగ్ అవడంతో పాటుగా లుకింగ్ చాలా బాగుంటుంది. సో చూసారు కదా, మనకి అడుగులో కొంచెం ఇలా ఉండడం వల్ల ఒక డిఫరెంట్ లుకింగ్తో అయితే సోప్స్ రెడీ.
ఇలాంటి న్యాచురల్ సోప్స్ని యూజ్ చేయడం వల్ల ఎస్పెషల్లీ ఫర్ హ్యాండ్మేడ్ మన స్కిన్కి ఏంటి అంటే న్యాచురల్ ఆయిల్స్ అనేవి రిలీజ్ అవుతూ ఉంటాయి. ఓపెన్ పోర్సెస్ అనేవి క్లియర్గా ఉంటాయి. ఎందుకు అంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ ఫ్రీ. మీరు చూసినట్టయితే ఎలాంటి సల్ఫేట్స్ అనేవి ఈ సోప్లో అయితే లేవన్నమాట. సో బయట మార్కెట్లో అవైలబిలిటీ ఉన్న వాటిలో చాలా వరకు పారాబెన్స్, కెమికల్స్ అయితే ఉంటాయి. ఈ విధంగా చాలా సింపుల్గా హ్యాండ్మేడ్తో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మనకి ఇవి మార్కెట్లో ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయి. యూజింగ్ కూడా చాలా బాగుంటుంది. బట్ కానీ ఫ్రాగ్రెన్స్ అనేది మనకి ఎక్కువగా అయితే అనిపించదు. నేను ఇక్కడ ఓన్లీ రోజ్ వాటర్ని యూజ్ చేశాను కాబట్టి దాంట్ నుంచి వచ్చే ఫ్రాగ్రెన్స్తోనే మీరు జస్ట్ అలా ఎంజాయ్ చేస్తారు తప్ప ఎగ్జాక్ట్లీ మార్కెట్లో కొన్న దానిలాగా స్మెల్ ఉండదు. బట్ మొత్తం కూడా ఓవరాల్గా ఒకటేలా ఉంటుంది. బట్ కానీ మన స్కిన్ అనేది మంచి కాంప్లెక్షన్తో, బ్రైట్నింగ్తో చాలా బాగుంటుంది. ఈ సోప్స్ని ప్రిపేర్ చేసుకోవాలి అంటే చాలా తక్కువ బడ్జెట్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులో టర్మరిక్ ప్లేస్లో మీరు శాండిల్ పౌడర్, బీట్రూట్ పౌడర్, మీ స్కిన్కి ఏది సెట్ అయితే అది, క్యారెట్ పౌడర్ ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. ఇలాంటివి డ్రై పౌడర్స్ కూడా మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉంటాయి. సో ఇప్పుడు ఫస్ట్ అయితే నేను ఈ సోప్ని ఎలా యూజ్ చేయాలి అనేది చూపిస్తాను. మనకి చాలా బాగా నురుగ కూడా వస్తుంది. ఎగ్జాక్ట్లీ బయట ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సోప్ విరిగిపోవడం కానీ నురుగ రాకపోవడం కానీ అలాంటి ఏమీ అయితే ఉండవు అనమాట. ఇట్లా చాలా సింపుల్గా మీరైతే స్కిన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది. మీకు కావాల్సిన షేప్స్లో బ్యూటిఫుల్ మోల్డ్స్ అనేవి మనకి ఆన్లైన్లో అవైలబిలిటీ ఉన్నాయి. హ్యాపీగా చేసుకోండి. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసేసి మీకు సెట్ అయ్యే సోప్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను నెక్స్ట్ వీడియోలో అది కూడా తప్పకుండా చేస్తాను. ఇంకా మన ఛానల్లో వచ్చేసి బెస్ట్ స్కిన్ వైట్నింగ్ సోప్స్ అయితే లాట్ ఆఫ్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఫస్ట్ ఛానల్ వచ్చేసి Apple beauty, Apple beauty channel కూడా చెక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఈ విధంగా చాలా సింపుల్గా క్లీన్ చేసేసుకోవచ్చు, స్కిన్ టోన్ని బ్రైట్నింగ్ చేసుకోవచ్చు. ఇందులో టర్మరిక్ మీకు నచ్చకపోతే ఏదైనా యాడ్ చేసుకొని అయినా ట్రై చేయండి.
సో గాయ్స్, ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అయింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for the watching. Keep.